ఏడిపే మిగిలింది మాకు, నా జాతికి ఏడిపే మిగిలిందయ్యా. ఇదే లాస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా కావచ్చు నాకు. నేను చాలా పౌరుషమైన మనిషిని. ఇది న్యాయమైన ఆలోచించండి, ఒక్క నిమిషం సమయం ఇచ్చి ఆలోచించండి, పార్టీల పెద్దలంతా ఆలోచించండి. మన పార్టీ మాయమాటలు చెప్పి ఓట్లు వేయించుకోవటం ఓట్ల బ్యాంకుగా మాత్రమే చూస్తున్నారు తప్ప, ఏం మాదిగోళ్ళు ఏముందిలే, ఏం మాదిగోళ్ళు ఏముందిలే, పైసలు ఇస్తే ఓట్లు వేస్తారు అంటున్నట్ట. ఇది ఇంకా చాలా దుఃఖకరం. ఎవరు ఎన్ని పైసలు ఇచ్చినా పైసలు ఎక్కువే మీరు ఇస్తున్నారు, తీసుకునే వాళ్ళు ఓటర్లు అందరూ కూడా మీరు ఇస్తుంటే ప్రజలు కూడా తీసుకుంటున్నారు, దాంట్లో మాదిగ వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ అన్ని పార్టీల కంటే కూడా సమన్యాయం చేస్తుందనేటువంటి నమ్మకం. దళితులకి కాంగ్రెస్ అంటే పట్టరాని అభిమానం, దళితులకు కాంగ్రెస్ అంటే ఎంతో అభిమానం. కాంగ్రెస్ బతికిందంటే తెలంగాణలో మాదిగ వల్లనే బతికింది కాంగ్రెస్.